పెట్టు, ఏముంది? ఇలాంటి కొంచెం ఎక్కువ తక్కువ తీయు, ఇలాంటి కొంచెం ఎక్కువ తక్కువ తీయు. ఇది
చేసా. తొత్త దుదానం తొత్త మనిషి, తొత్త దుదానం తొత్త మనిషి.
కొత్త మనిషి అంటే నువ్వు పాత మనిషివి కాదా?
నేను పాత మనిషిని కాదు, తాత మనిషిని. నేను పాత మనిషిని కాదు, తాత మనిషిని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నా వైఫ్ కోరిక మేరకు షాప్ అయితే పెట్టించిన. అప్పు చేసుకున్నా ఉద్దర పెట్టకుర్రే, అప్పు చేసుకున్నా ఉద్దర పెట్టకుర్రే. జై దుకాణం సార్. మస్తు రోజుల నుంచి మా దివ్య అయితే కిరాణా షాప్ పెడదాం, కిరాణా షాప్ పెడదాం అని చెప్పి నాతోని చాలాసార్లు చెప్పింది. ఇక నేనుండి కిరాణా షాప్ మనకెందుకే అని చెప్పి అంటే, నువ్వు ఒక్కొనివే ఎన్ని రోజులని కష్టపడతావు, నేను ఇంటికాడ ఖాళీగానే ఉంటున్నా కదా, కిరాణా షాప్ పెడితే ఇక 100 వచ్చినా 200 వచ్చినా ఇంట్లో ఖర్చుల మందం వెళ్తుంది. ఇక నువ్వు ఎట్లాగో ఆటో నడపబోతావు, షూట్ ఉన్నప్పుడు షూట్కి పోతావు, నేను ఇంటికాడనే ఉంటున్నా, కిరాణా షాప్ పెట్టి నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అంటే, ఇక కిరాణా షాప్ అంటే మినిమం ఒక 20,000 అని ఉండాలి. ఎట్లా ఎట్లా అని మస్తు మందిని అడిగితే ఎవ్వరు ఇయ్యలే. ఇక లాస్ట్కి వస్తే ఒక అన్న దగ్గర ఇక 2% కింద 20,000 అప్పు అయితే తీసుకొచ్చుకొని ఇక దుకాణం రూమ్ నుంచి ఆ సామాన్ మొత్తం వేరే రూమ్ కి షిఫ్ట్ చేసి ఇక దుకాణం రూమ్ ని నీట్ గా చేసేసి జగిత్యాల అయితే వచ్చినామన్నమాట. ఇక దుకాణం సామాన్ కోసం ఇక ఇదే ఆ షాపు.
పెట్టు, ఏముంది? ఇలాంటి కొంచెం ఎక్కువ తక్కువ తీయు.
అన్న బాగా బిజీ, ఏదైనా ఏ దాని నాకు అత్తే
కలవరిస్తలేమంట.
Don't disturb my work, this important అని అంటా డైరెక్ట్.
అవద్దు.
ఇదంతా దవ్వద్దు.
అవద్దు.
తలకాయ భుజాలు,
వద్దు.
తలకాయ భుజాలు.
అది ఒకటి మరి హెడ్ అండ్ షోల్డర్, head and shoulder
ఇది
చేసా.
క్లినిక్ ప్లస్ కావాలి ఒకటి.
క్లినిక్.
3 2
అది అయినాక బిల్.
6 6 3 సంతూర్ కట్టలు, 6 2 5 రూపాయలు, 2 సంతూర్ కట్టలు, 6 ట్రిపుల్ ఎక్స్ 10 రూపాయలు, ట్రిపుల్ ఎక్స్ 10 రూపాయలు, ట్రిపుల్ ఎక్స్ ఓకే, రెండు ఒకటి, రెండు ఒకటి, బూమర్ ఒకటి, రెండు ఒకటి, బూమర్ ఒకటి, అజయ్ షీట్ ఒకటి, అజయ్ షీట్ ఒకటి, 3 బఠానీ, 3 బఠానీ.
అన్న అత్తనా నీ అన్న ఏంటి? రైట్. నాకు
ఇక కిరాణా సామాన్ తీసుకోవడం అయిపోయిన తర్వాత ఇక మనకి ఇప్పుడు ఎండాకాలం సీజన్ అంటే కూల్ డ్రింక్స్, మనది రోడ్ దగ్గర రోడ్ ప్లేస్లు ఉంటుంది కాబట్టి కూల్ డ్రింక్స్ ఎక్కువ పోతాయి అన్నమాట మనకు. అందుకని ఈ థమ్స్అప్ల కాడికి వచ్చినాం. ఈ థమ్స్అప్లు ఇక్కడ ఏంటంటే తక్కువ ధరకు దొరుకుతాయి అన్న. అంతర్గంలో నేను కొత్తగా షాప్ పెడుతున్నా, నాకు థమ్స్అప్లు కావాలన్నా అని చెప్తే థమ్స్అప్లు ఒకటి ఇవ్వాలా అనే స్ప్రైట్ ఉన్నాయి, మజా ఉన్నాయి, వడకా ఉన్నాయి, మిడకా ఉన్నాయి అని అన్నాడు. ఇక వడకా మిడక మాకు అద్దుగాని అన్న, ఇక ఈ థమ్స్అప్లు స్ప్రైట్లు అయితే ఇయ్యి, ఎందుకంటే కొత్త కొత్త కదా, ఇక కొంచెం కస్టమర్లు అలవాటు అయ్యేదాకా తక్కువ తక్కువ పోతాయి. మళ్ళీ ఇప్పుడు నేను ఎక్కువ స్టాక్ తీసుకున్నా కానీ ఎక్స్పైర్ అయిపోతే మళ్ళీ నేను లాస్ అవుతా, ప్రాబ్లం అయితే అని చెప్పిన తర్వాత సరే తమ్ముడు నువ్వు ఎన్నంటే అన్ని తీసుకుపోయే అని చెప్పి సగం సగం అయితే ఇచ్చినాడు. థమ్స్అప్లు కొన్ని, స్ప్రైట్లు కొన్ని, మజా కొన్ని, పల్పి కొన్ని, ఇక ఆయన మొత్తానికి అన్నీ తీసుకొని అక్కడికి వెళ్ళినాం అన్నమాట. ఇక అక్కడ నుంచి పెట్రోల్ బంక్ అయితే వచ్చినాం. ఇక ఒక 10 లీటర్ల పెట్రోల్ తీసుకుపోదామని డబ్బా అయితే తీసిన. ఇక డబ్బా తీసుకుపోయి నింపించిన. ఎందుకంటే పెట్రోల్ మనం రోడ్ ప్లేస్లో ఉంటున్నాం కాబట్టి, ఇక మన దుకాణం రోడ్ ప్లేస్లో కాబట్టి పెట్రోల్ ఎక్కువ పోతాయి. ఈ అన్ని చిప్సులు ఇవన్నిటికంటే పెట్రోలే ఎక్కువ సేల్ అవుతుంది అన్నమాట. ఇది నీకెట్లా తెలుసు బ్రో అంటే, ఎందుకంటే ఇక్కడ మస్తు మంది అడిగి బ్రో పెట్రోల్ ఉందా పెట్రోల్ ఉందా అని. ఇక అందు గురించే పెట్రోల్ ఒకటి మంచిగా పోతుంది అన్న భరోసాతోనే ఇక కిరాణా షాప్ అయితే స్టార్ట్ చేసినామన్నమాట. ఇక నేను మొత్తానికి అక్కడికి పోయి ఒక 1000 రూపాయల డీజిల్ అయితే కొట్టించిన. మనిషి పశువు ఇప్పుడే పెట్రోల్ అంటే ఇవ్వరా అని, సారీ ఫ్రెండ్స్ జస్ట్ నాలుగే మిస్టేక్, పెట్రోల్ అయితే కొట్టించుకొచ్చిన అన్నమాట.
ఇక సామాన్ మొత్తం తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు మన కూరకు కూరగాయలు కావద్దా అని చెప్పి కూరగాయల షాప్ కాడ అయితే అయ్యి టమాటాలు, బెండకాయలు, ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు అన్నీ తీసుకున్నాం.
బోల బోల కనకన ఓపెన్ దుకాణం ఓపెన్. కొత్త దుకాణం, కొత్త మనిషి.
అంటే కొత్త మనిషి అంటే నువ్వు పాత మనిషివి కాదా?
నేను తాత మనిషి, నేను పాత మనిషిని కాదు, తాత మనిషిని.
పాత మనిషి నువ్వు వెనుకటోను.
నువ్వేమో తొత్త మనిషి, తొత్త మనిషి. సేటమ్మ సేటమ్మ దుకాణం పెట్టుకుని మొత్తానికి అయితే అస్తమానం ఉల్లిగడ్డల పోరానా.
ఇదేంటి దేనికి ఇది సాఫ్ట్?
అది ఆఫర్ వచ్చినట్టుంది. నిన్ను ఇక నువ్వు దుకాణం పెట్టుకుంటున్నావు అని ఆఫర్ ఇచ్చారు నీకు.
ఇది ఉండాలి ఇట్లా, ఎవరైనా అడిగినప్పుడు ఇవ్వాలి.
మధ్యలోకి ఇట్లా అంటే టుప్పులు పడితే అటు పెట్టుకోపోవాలి.
జీడుండే ఏమైతే
ఏ అది ఇవి అటు ముడతారు కదా, సెల్ఫ్లో పెట్టుకోవాలి.
ఇవి ముట్టరా?
ముట్టరాదు.
నూనె ప్యాకెట్లు ఉన్నాయని ఎట్లా తెలుసు?
తెలుస్తుంది, వాళ్ళే అడుగుతారు.
కింద గుమ్మడి అవన్నీ
టడాన్, టడాన్, టడ, టడ, టడాన్.
ఇవి దాన్ని తినాలి. సిగరెట్.
ఇంగ్లీష్ ఉండే సార్ ఇంకా కొన్ని ఉండే కొన్ని.
ఏం లేదు.
బటాన్లు తినద్దు.
ఏది తినద్దు.
ఈడ తినద్దు, ఆడ తినద్దు.
ఈడ తినద్దు, ఆడ తినద్దు, ఏడ తినద్దు. ఓకే, ఇప్పుడు థమ్స్ అప్. బోల్ బలాల్ హలాల్.
ఐదు బోల్ బలాలు, ఐదు బోల్ బలాలు, ఐదు సన్ సబ్బులు, ఐదు జ్యూసులు అన్ని అలా పెట్టి పల్లి పట్టి తినద్దు, ప్లేట్లు తినద్దు.
డ్రెస్ కదా పెట్టుకోకు.
దా దగ్గర దా. గిడికలు ఇవ్వు.
నీళ్ళు అన్ని పోయి.
ఇంకా బుద్ధి ఇటు కొద్దిగా అంత.
డబ్బులు కాలేదు.
ఒక్క రూపాయన గిరాక్ కాలే. ఇంక ఇప్పుడే నీ అమ్మ చంప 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 చెప్పిన నాలుగు కాదంట. నీ కోరిక మేరకు దుకాణం అయితే పెట్టించిన, ఇక నీ ఇష్టం, నువ్వేం చేసుకుంటావు. నీ దుకాణంకు నాకు సంబంధం లేదు. నా ఆటో పని నేను షూటు నా కథ కడతాను, నా పని నేను ఉంటా. ఏదో నువ్వు అడిగినావు కాబట్టి అప్పు తీసుకొచ్చి మరి దుకాణం పెట్టించిన, ఇక మంచిగా నడుపుకో, సరేనా?
సరే.
నువ్వు ఎంత నడుపుకుంటావు దీంతో పాటు ఇంకా ఇది నువ్వు మంచిగా నడిపించుకొని దీంతో పాటు ఇంకా వేరే బిజినెస్ చేసుకునేటట్టు అట్లా తయారుగా. లేదు బిజినెస్ కాకుండా కానీ ఇటు షాప్ నడిపించుకో, మన బ్లాగ్ ఉంటుంది, మన ఛానల్ ఉంటుంది, దాన్ని ఇంప్రూవ్ చేసుకో, మంచిగా ఫ్యూచర్కి వెళ్ళిపో. Range. Congratulations, all the best. Okay, మంచిగా నడిపించుకో.
Thank you sir.
ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వైఫ్ కోరిక మేరకు షాప్ అయితే పెట్టించిన. అప్పు చేసి కొన్నా ఉద్దర పెట్టకుర్రే అన్నట్టు అవుతుంది, జర్రు అయితే చచ్చిపోదురా అన్నట్టు అవుతుంది ఉద్దరు పెడితే. దుకాణం అయితే చాలా చేసినాం. అటు మా వైఫ్ దుకాణం చూసుకుంటుంది, ఇక మన వర్క్ మనం చేసుకుంటాం. ఏదైనా కానీ నేను ఒక చిన్న మెసేజ్ ఇచ్చేది ఏంటంటే, ఇంట్లో ఇద్దరు భార్య భర్తలు ఉంటే ఇద్దరు పనిచేస్తే ఒక్కళ్ళై ఖర్చులకైనా ఒకళ్ళు 5 10 మిగులుతాయి. ఇక చెప్పాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో 20-30 వేల పైన పని చేస్తే తప్ప పైసలు ఏం మిగులవు. సంపాదన ఇప్పుడున్న జనరేషన్ ఒక 20,000 పైన ఉంటేనే అది ఆగుతుంది, పొజిషన్ వెళ్తుంది. సో ఇది మన వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, tata, bye.